లలితా సహస్రనామంలో ఒక మంత్రాన్ని చూసుకుందాము. చిచ్చక్తి చేతనారూప జడశక్తి జడాత్మిక అంటే చైతన్యవంతమైనటువంటి అమ్మవారు జడశక్తి రూపంలో కూడా ఉన్నది. ఈ మానవుని దేహము జడము, ఇందులో దాగి ఉన్నది మన ఆత్మశక్తి చైతన్యము అమ్మవారు. రాయి అంటే కదలేని వస్తువులన్నీ జడాలు. వాటికి ఆ కదలేని కదలేని కదలలేని ఆ స్థితి కూడా ఒక శక్తి, ఆ శక్తి కూడా అమ్మవారే. ఇప్పుడు పైన స్లాబ్ ఉంది, అది కదలలేదు కాబట్టే దాని కింద మానవుడు చాలా సంతోషంగా జీవించగలుగుతున్నాడు. ఎప్పుడైతే ఈ మానవుడు ఆ జడశక్తికి తన చైతన్య శక్తిని దారపోస్తాడో అప్పుడు ఆ జడశక్తికి చైతన్య శక్తిని దారపోసినప్పుడు అది చైతన్యంగా మారిపోయి మానవుడు జడంగా మారిపోయి అశాంతిమైన బ్రతుకును బ్రతుకుతున్నాడు. ఇప్పుడు డబ్బు ఉందనుకో, డబ్బు అనేది జడము, కానీ ఈ మానవుడు తన చైతన్య శక్తిని ఆ డబ్బుకు దారపోసి ఆ డబ్బును చైతన్యంగా మార్చి తాను జడంగా మారిపోయి అశాంతికి లోనవుతున్నాడు. చీమ నుంచి ఒక ఏనుగు వరకు అంటే మానవుడు తప్ప మిగిలిన ప్రతి జీవి ఆత్మశక్తిని కలిగి ఉంది. ఏ జీవికి లేని ఈ జడశక్తి, ఈ డబ్బు యొక్క ప్రాధాన్యత ఒక మానవునికి మాత్రమే ఉంది. ఎవరైతే నిత్యము అమ్మవారి నామాలు జపిస్తారో ఆ డబ్బు యొక్క ప్రాధాన్యత ఎంతవరకో అంతవరకే దాన్ని ఉపయోగించుకుంటూ చాలా సంతోషంగా జీవిస్తారు. కానీ ఎవరైతే ఈ డబ్బే, ఈ ఈ జడశక్తే చైతన్యం అనే భ్రమలో ఉంటారో వారికి ఎల్లకాలము అశాంతిమయ అశాంతమైనటువంటి జీవితమే ఉంటుంది. కాబట్టి నిత్యము భగవంతు నామము, అమ్మవారి నామాలు జపించిన వారికి అమ్మవారు బుద్ధిని ప్రకాశింపజేస్తుంది. ఏది జడము, ఏది చైతన్యము, దేని లిమిటు ఎంతవరకు, దేనిని ఎంతవరకు మనం ఉపయోగించుకోవాలి. అది ప్రేమ కావచ్చు, ఈ డబ్బు కావచ్చు, ఇక ఏది మన నిత్య జీవితంలో ఎదుర్కొనేటువంటి ప్రతి ఒక్క అంశం కావచ్చు, ప్రతిదీ జడమే. ఈ మానవుడే ఆ జడానికి చైతన్య శక్తిని దారపోసి దాన్ని చైతన్యంగా మార్చి ఇతను జడంగా తయారయ్యి అశాంతిమైన జీవితాన్ని గడుపుతున్నాడు. కాబట్టి ఎవరైతే నిత్యం అమ్మవారి నామాన్ని జపిస్తారో వాళ్ళు ఈ చైతన్యానికి ఈ జడశక్తికి ఉన్నటువంటి భేదాన్ని గ్రహించగలుగుతారు. ఇప్పుడు చీకట్లో దయ్యం ఉందని అంటాం కదా, ఆ దయ్యము ఉంది అనేది జడము. ఆ జడానికి మానవుడు తన యొక్క చైతన్య శక్తిని దారపోసి ఉందేమో అనే భ్రమతోటి ఆ జడశక్తికి దాసోహమై భయపడి తాను భయంతో బతుకుతున్నాడు. అదేవిధంగా మన జీవితంలో ఎదుర్కొనే ప్రతి అంశం కూడా జడమే. కాబట్టి అమ్మవారిని జపించిన వారికి ఏది జడము, ఏది చైతన్యం అనే స్పృహ వస్తుంది.